Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా? ఇంకేదో చెప్పాలనుకున్నాను మీకు. ఓకే, ఇక్కడ ఇదొక్కసారి వినండి, చెప్తాను.
హాయ్ వాణి సిస్టర్, నువ్వు రియల్ హీరోరా నాకు నిజంగా. తల్లి బంగారం, నువ్వు రియల్ హీరో.
ఇది ఎందుకు వినిపించారంటే వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఎందుకు ఈ మాట అంటున్నారో కూడా నాకు తెలియదు. బట్ ఒకవేళ video చూస్తున్నట్లయితే బ్రదర్, మీరు ఏ ఉద్దేశంతో రియల్ హీరో నన్ను అన్నారో నాకు తెలియదు. నేను పాజిటివ్గానే తీసుకుంటున్నాను. ఎందుకు అనేది కూడా నాకు మెసేజ్ పెట్టండి. ఎందుకనంటే నాకు సగం సగం నచ్చదు. క్లాస్ జరుగుతున్నా 100 మంది క్లాస్లో ఉన్నా కూడా ఒక దగ్గర నాకు ఆ సమ్ లెక్క అర్థం కాకపోతే, ఆ స్టెప్ అర్థం కాకపోతే ఇంకా స్టోరీ మొత్తం నాకు అర్థం కాదు. ఇంకా మైండ్ అంతా ఇక్కడే స్టక్ అయిపోతూ ఉంటుంది అనమాట, ఆ లైన్ దగ్గరే. అందుకని <laughs> నా మైండ్ సెట్ అది. సో మీ పేరు, మీ డీటెయిల్స్ ఏంటి, ఎందుకు అన్నారు, నాకు మెసేజ్ పెట్టండి brother. Thank you for your compliment, gratitude. Right, ఇప్పుడు ఫస్ట్ నేను ఇక్కడ హీలింగ్ సెండ్ చేస్తాను. సెండ్ చేసిన తర్వాత టాపిక్లోకి వెళ్ళిపోదాం. రైట్, డన్. ఉన్న పలంగా ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే వెన్ను నిటారుగా పెట్టి కూర్చొని డీప్ బ్రీత్ తీసుకోండి అమ్మా. డీప్ బ్రీత్ తీసుకోండి. ఇన్హేల్, ఎక్స్హేల్ 3 టైమ్స్ చేయండి. రైట్, డీప్గా ఇన్హేల్ అంటే ఊపిరి తీసుకొని శ్వాస తీసుకొని, ఎక్స్హేల్ శ్వాస వదలడం. ఇట్లా 3 టైమ్స్ చేయండి. నేను ఈ లోపల హీలింగ్ సెండ్ చేస్తా. హ్యాపీగా హీలింగ్ సౌండ్ వింటూ ఉండండి.
Please angels, please accept this positive healing. Thank you angels, thank you universe. Gratitude, gratitude అని చెప్పుకోండి మా. I accept this positive healing అని చెప్పుకోండి. ఓకేనా? సరే, ఇప్పుడు THIRD PARTY UPDATE ఏంటో చూద్దాము. THIRD PARTY సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నట్లయితే అక్కడ ఏం జరుగుతుంది, ప్రజెంట్ అప్డేట్ ఏంటి చూద్దాము. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అక్కడ సిచ్యువేషన్ ఏంటి చూద్దాం. మీ person name, date of birth and వాళ్ళ లైఫ్లో THIRD PARTY ఉంటే ఉంది అని కన్ఫామ్గా తెలిస్తే, వాళ్ళ పేరు తెలిస్తే చెప్పుకుంటూ ఉండండి. ఇక్కడ నెగిటివ్ ఆలోచన వద్దు, పాజిటివ్ ఆలోచన వద్దు, ఎవరి మీద గ్రడ్జెస్ ఉండకూడదు. Right? Present situation please angels, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ లైఫ్లో ఉన్న THIRD PARTY సిచ్యువేషన్లో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి? Patience, anxiety, Walking away. Finances and contracts. Women holding a coin. Temple path. Right. ఇక్కడ క్లియర్ అర్థమైంది. వీటిని క్లారిఫై చేస్తూ మాట్లాడి తర్వాత THIRD PARTY సిచ్యువేషన్స్లో ఎనర్జీస్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది డీటెయిల్డ్గా వెళ్దాం. ముందు right. Please angels, please guide me. THIRD PARTY సిచ్యువేషన్లో అసలు ఏం జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్య? Queen of wands, the devil, వామ్మో, <laughs> 10 of swords, 9 of swords, 7 of wands, Knight of wands, King of Pentacles, 4, 5 of swords, <laughs> 7 of swords. Right, right. Clear energies. Right. పక్కన పెడతాను. ఇక్కడ THIRD PARTY energy చాలా డామినెంట్గా ఉందన్నమాట. డామినెంట్ అంటే డామినేషన్ క్యారెక్టర్ అనేది కనపడుతుంది. ఓకే ఓకే, క్లారిఫై చేస్తూ మాట్లాడదాం. Please angels, please clarify. Why is this patience here angels? Why is this patience here? ఏముంది అక్కడ? ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నెంబర్స్ చెప్తాను, దాన్ని బట్టి మీదా మీ పర్సన్దా THIRD PARTY ఎనర్జీసా అనేది చూసుకోండి. నెంబర్ 9 14 4 again 9 again 9 18 27 13 72 81 61 31 6. ఇక్కడ ఎవరెవరికి 999 ఏంజల్ నెంబర్ కనపడుతుంది? 999 ఎనర్జీస్ ఎవరికి ఏంజల్ నెంబర్ ఎవరికి కనపడుతుంది చూసుకోండి. వాళ్ళకి ప్రామినెంట్గా ఇది రెజొనేట్ అవుతుంది. అండ్ రాసుల ప్రకారం చూస్తే ఇక్కడ మిథున, తుల, కుంభరాశులు అండ్ మేష, సింహ, ధను రాశులు, వృషభ రాశి ఎనర్జీ, మేష రాశి ఎనర్జీ ప్రామినెంట్గా ఉంది, ఇక్కడ ఎక్కువగా కనపడుతుంది. చూడండి, ఇక్కడ వీళ్ళిద్దరి రిలేషన్కి సంబంధించి, వాళ్ళిద్దరి మధ్య సంబంధించి ఏం జరుగుతుందో చూస్తున్నాము. ఎక్కడ కూడా ఒక కప్ కార్డ్, ఒక ఎమోషనల్ కార్డ్ కూడా రాలేదు ఇక్కడ. సిచ్యువేషన్ ఎంత వర్స్ట్గా ఉంది అని అంటే అంత వర్స్ట్గా ఉంది ఇక్కడ ఈ ఎనర్జీస్ ప్రకారం. ఎందుకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పేషెన్స్. ఈ పర్సన్ THIRD PARTY సిచ్యువేషన్లో చాలా పేషెన్సీగా ఉంటూ వాస్తవానికి మీ పర్సన్ థర్డ్ పార్టీకి చాలా భయపడతారమ్మా. ఇదొకటి. రెండోది, ఓపిక నశించిపోయింది. పేషెన్సీ పట్టి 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 ఓపిక నశించిపోయింది. ఈ పర్సన్ అసలు ఎమోషనల్ డిటాచ్మెంట్లో ఉన్నారు. ఎక్కడికన్నా దూరంగా ఈ థర్డ్ పార్టీని వదిలేసి ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోవాలి అన్న ఫీలింగ్లో ఉన్నారు. ఎందుకంటే ఈ పర్సన్ వీళ్ళ లైఫ్లో వచ్చిన మంచి మంచి ఆపర్చునిటీస్ని వదులుకొని పోయి పోయి THIRD PARTY సిచ్యువేషన్లోకి వెళ్ళున్నారు. సో ఇప్పుడు అక్కడ THIRD PARTY సిచ్యువేషన్లో మార్పు వస్తుంది, మార్పు వస్తుంది, మార్పు వస్తుంది అని వెయిట్ చేసి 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 అలసిపోయి ఉన్నారు. ఎమోషనల్ లాస్ ఫీల్ అయ్యి ఉన్నారు. ఎందుకు నేను చెప్తాను. Next, why is this anxiety here angels? చూడండి, ఎందుకు యాంగ్జైటీ అంటే ఇక్కడ THIRD PARTY energies చాలా టిపికల్ ఎనర్జీస్ కనపడుతున్నాయి. అంటే థర్డ్ పార్టీకి చెప్పాను కదా, చాలా భయపడతారు మీ పర్సన్. థర్డ్ పార్టీ దగ్గర ధైర్యం లేదు, మీ పర్సన్కి ధైర్యం లేదు థర్డ్ పార్టీ తోటి డీల్ చేయడానికి. ఎందుకంటే థర్డ్ పార్టీ మంచికొస్తే మంచి, చెడుకొస్తే చెడు, ఎంత దూరమైనా వెళ్ళగలిగే క్యాపబిలిటీ ఉన్న, ధైర్యం ఉన్న పర్సన్ అనమాట. అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ కనపడుతుంది. ఈ పర్సన్ ఫస్ట్ నుంచి కూడా మీ పర్సన్కి థర్డ్ పార్టీ అంటే చాలా భయము అది. అండ్ ఇష్టపడి వెళ్ళారు. వాస్తవానికి చెప్పాలంటే ఇక్కడ షుగర్ కోటింగ్ ఏం లేదు. మీ పర్సన్ THIRD PARTY charismatic లుక్స్‌కో లేపోతే వాళ్ళ దీనికో అట్రాక్ట్ అయ్యి వీళ్ళు విష్ ఫుల్‌ఫిల్‌మెంట్‌తోనే వెళ్ళారు అనేది కనపడుతుంది. ఇప్పుడు వాళ్ళతోనే భయం భయంగా, యాంగ్జైటీగా ఒక గుడ్ గుడ్ గర్ జీనా అంటారు కదా! అంటే దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టుగా బతుకుతున్నారు చాలా యాంగ్జైటీ తోటి. ఎందుకు? చూద్దాం ముందు ముందు. Why is this walking away here angels? చెప్పాను కదా! చాలా ఇక్కడ THIRD PARTY తనదైన లైఫ్, తనదైన హ్యాపీనెస్, తనదైన maybe third party working women కూడా కావచ్చు. ఉమెన్ are men కూడా కావచ్చు ఇక్కడ. చాలా కట్టుకట్టు ఎంతసేపు ఆర్గ్యుమెంటెడ్, యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా బిహేవ్ చేయడము. తన కేరింగే తన సెల్ఫ్ ఇండిపెండెన్స్ వరకే తను చూసుకోవడము. తన స్వార్థమే ఎక్కువ చూసుకుంటూ ఉండడము. మీ పర్సన్ని అసలు లెక్క చేయకపోవడము. ఈ టైప్ ఆఫ్ సిట్యుయేషను. అండ్ ఇది చాలా ఇది మేల్ ఆర్ ఫీమేల్ మీ పర్సన్ లైఫ్‌లో ఉన్న THIRD PARTY చాలా వర్స్ట్ సిట్యుయేషన్ కనపడుతుంది వాళ్ళ ఎనర్జీస్. మేబీ మీ పర్సన్ నుంచి లేకపోతే మీ పర్సనే THIRD PARTY నుంచి వాక్ అవే చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ బిహేవియర్‌కి వాళ్ళ చెప్తాను. ఇక్కడ వాళ్ళ ఆర్గ్యుమెంట్స్, వాళ్ళ ప్రతిదానికి తగాదా పెట్టుకోవడము, ప్రతిదానికి ఎదురు తిరిగి మాట్లాడడము, నువ్వెంత అంటే నువ్వెంత అని ఒకసారి మీ పర్సన్ అంటే 10 సార్లు వాళ్ళు యుద్ధానికి సై అన్నట్టు కాలు దువ్వడము, ఈ టైప్ ఆఫ్ ఎనర్జీ. మీ పర్సన్ అసలు పట్టించుకోకపోవడము, మీ పర్సన్‌కి అక్కడ ఉండాలని లేదు, వాక్ అవే చేసేయాలి, వద్దు నాకు అనే ఒక సిట్యుయేషన్‌కి వచ్చేస్తున్నారు మీ పర్సన్ THIRD PARTY behaviour వల్ల. Why is this queen of wands here? చూడండి. ఇక్కడ ఈ డెక్ నుంచి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఈ డెక్ నుంచి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. ఈ పర్సన్ ఇప్పుడు ఏ పద్ధతిలో దేంట్లో ఉన్నారు చూడండి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చాలా అట్రాక్ట్ అయిపోయి చాలా మీరు తనకి ప్రేమ చూపించినట్టుగా, మీరు ఎమోషనల్‌గా కనెక్ట్ అయినట్టుగా అక్కడ ఉండొచ్చు అనుకున్నారు. బట్ షేర్‌తో షవా షేర్ అన్నట్టు ఎట్లా చెప్పాలి?
నేనేమన్నా తక్కువ తిన్నానా అన్న లెవెల్లో మీ పర్సన్కి డబల్, త్రిబుల్, 4 రెట్లు అనుకోండి. అంత టిపికల్ క్యారెక్టర్. Typical character. ఓకేనా? ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి? ఎవరికి చెప్పుకోలేక, నిద్ర పట్టక, స్ట్రెస్, యాంగ్జైటీ. ఎందుకు ఇక్కడ యాంగ్జైటీ చెప్పాను కదా, ఇక్కడ కూడా ఈ డెక్ నుంచి యాంగ్జైటీ వచ్చింది చూడండి. అదే ఈ కార్డు. ఓకేనా? సో బీభత్సమైన స్ట్రగుల్స్, అబ్స్టాకిల్స్, ప్రాబ్లమ్స్, నిద్ర పట్టక ఆలోచనలో ఇరుక్కుపోయి ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషను. ఎరక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను అనే టైప్ అనమాట. సో ఇక్కడ స్టార్టింగే చెప్పాను, THIRD PARTY సిచ్యువేషన్లో ఇక్కడ వాళ్ళిద్దరికి మధ్య ఉన్న THIRD PARTY చాలా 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 స్ట్రాంగ్ పర్సనాలిటీ. అందుకే మీ పర్సన్ అక్కడ భయపడుతున్నారు. I don't care అన్నట్టు లెక్కే చేయరనమాట THIRD PARTY మీ పర్సన్ని. ఏం చేస్తున్నారు? చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు అనేది కనపడుతుంది. Why is this Seven of Swords and Devil energy here, angels? ఇక్కడ వీళ్ళిద్దరికీ మధ్య మాటలు లేవు ప్రస్తుతానికి. ఎందుకు అనంటే ఇక్కడ మేబీ మీ పర్సన్ లైఫ్‌లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ని చీట్ చేస్తున్నారు. అదర్ ఆప్షన్స్‌ని ఎంటర్‌టైన్ చేస్తున్నారు. లేదా అదర్ ఆప్షన్స్‌లో డిస్ట్రాక్ట్ అయ్యున్నారు. ఇంకా అర్థం చేసుకోండి, ఇంతకంటే నేను చెప్పలేను. సో, అబద్ధాలు, చీటింగ్, మీ పర్సన్ అక్కడ గురి కాబడుతున్నారు అనేది కనపడుతుంది. ఎనర్జీస్ చూడండి. మీ పర్సన్ ఎనర్జీస్ ఒక guilt feeling, emotional loss feeling, burden, future లేదు THIRD PARTY తోటి. చాలా బర్డెన్‌గా ఫీల్ అవుతున్నారు. అక్కడ ఉండలేక మాటలైతే లేవు. ఇరుక్కుపోయానన్న ఫీలింగు, ప్లస్ ఎమోషనల్ లాస్, నిద్ర పట్టకపోవడము, డ్రైన్ అవ్వడము, అండ్ ఆల్సో చాలా తప్పు చేశాను అన్న ఒక రిగ్రెట్ ఫీలింగు. ఇలాంటి పర్సన్ని చూస్ చేసుకున్నానే, నమ్మానే, వీళ్ళు కరెక్ట్ అనుకున్నానే అనే ఒక regression energy and 10 of wands, 10 of swords.
ఎలా అంటే ఎవరికి చెప్పుకోలేక, అక్కడ ఉండలేక, ఆ భారంగా ఉండలేక, థర్డ్ పార్టీ తోటి future లేక వాక్ అవే, అక్కడి నుంచి వాక్ అవే చేసేయాలి అనుకుంటున్నారు. 9 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అయిపోయింది. 9 ఆఫ్ సోర్డ్స్ అంటే ఎండింగ్కి ఆల్మోస్ట్ దగ్గరగా అని. అది 10 ఆఫ్ సోర్డ్స్ కూడా ఆల్రెడీ వచ్చేసింది. ఏంటంటే ఎండింగ్ ఇంక తన వల్ల కాదు. ఎందుకంటే ఫస్ట్ కార్డే పేషెన్సీ వచ్చింది. ఓపిక పట్టి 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 మీ పర్సన్ భయపడి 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 అలసిపోయారు. అస్సలు ఎంత రిగ్రెట్, సాడ్ ఎనర్జీ, ఎంత లో ఎనర్జీలో ఉన్నారో చూడండి. థర్డ్ పార్టీని మీ పర్సన్ వదిలేసి వాకవే చేసేయాలి అనుకుంటున్నారు. ఓకేనా? ఎట్లా అంటే ఎగ్జాంపుల్ చెప్తాను. మీరే ఉన్నారు, మీ పర్సన్ చీట్ చేస్తారు అని మీరు ఎక్స్పెక్ట్ చేయలా, మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఉన్నారు, రైట్? కానీ ఆల్ ఆఫ్ సడన్ ఆ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తున్నారు. Same as it is third party దగ్గర మీ పర్సన్ అదే ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. మీరు ఒకప్పుడు తనని మీ పర్సన్ నుంచి ఎలా ఫీల్ అయ్యారో, ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీ నుంచి అంతకు 100 రెట్లు బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సాడ్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకంటే అంత నమ్మారు వాళ్ళని. ఒకరిని మోసం చేసి వెళ్తే ఎక్కడ ఎవడు కూడా హ్యాపీగా ఉండలేడు. కర్మ ఆల్వేస్ బీ బ్యాక్. చూడండి ఎనర్జీస్. థర్డ్ పార్టీ లైఫ్లో అదర్ చాయిసెస్. సరే, ఇంక అదే కనపడుతుంది కదా, ఇంక ఇంత క్లియర్గా కనపడుతుంది కదా ఇక్కడ. Why is this 7 of wands here? వాళ్ళిద్దరికీ మధ్య వాగ్వివాదాలు చాలా హోరాహోరీగా జరుగుతూ ఉన్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? Please, why is this 7 of wands here? Breakup situation నడుస్తుంది ఇద్దరి మధ్య, హార్ట్ బ్రేక్ ఎనర్జీస్. ఎందుకంటే ఎందుకు కూడా మీకు రీజన్ కూడా చెప్పాను. నాకు మెయిన్లీ ఇక్కడ ఫైనాన్షియల్గా కంటే కూడా అదర్ మీ పర్సనల్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఇంకెంతకు మంచి అర్థం చేసుకోండి. అండ్ ఇక్కడ తనని ప్రొటెక్ట్ చేసుకునే దిశగానే థర్డ్ పార్టీ ఫైట్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. డిఫెన్స్ మోడ్ అంటే తప్పు చేసి కూడా తప్పును ఒప్పుకోక, నేనే తప్పు చేయలేదు, నువ్వే రాంగ్, నువ్వే నన్ను అనుమానిస్తున్నావు, ఇట్లాంటి ఆర్గ్యుమెంటేటెడ్. బట్ మీ పర్సన్కి తెలుసు హార్ట్ బ్రేక్ అయ్యుంది, హీలింగ్ ఎనర్జీస్ ఏం చేయాలి, రెస్ట్లెస్గా ఆలోచనలు, too much of over thinking, ఆలోచనలకి అంతం లేదనమాట. ఎందుకంటే ఇంత సాడ్ ఎనర్జీలో ఉంటే ఎవరైనా ఎలా హ్యాపీగా ఉండగలుగుతారమ్మా చెప్పండి?
మెంటల్లీ చాలా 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 ఆలోచించి ఆలోచించి ఇంత సెకండ్ కూడా గ్యాప్ లేకుండా ఆలోచిస్తుంటే మైండ్ ఎలా ఉంటుంది? సో ఆ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్కి అట్ this time healing అవసరం. ఎమోషనల్ హీలింగు, మైండ్ పరంగా కామ్గా ఉండడం అవసరం. But too much of thinking, 8 of swords, 9 of swords, 10 of swords, 10 of wands, 5 of cups, 4 of swords, 9 of swords, 2 times 9 of swords energy చూడండి. 9 of wands, 10 of wands, మొత్తం సాడ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ తప్ప ఏమన్నా ఉందా ఇక్కడ? Why is this Knight of Wands here, angels? ఇంకా క్లియర్ ఇక్కడ. మీ పర్సన్ లైఫ్‌లో అదర్ THIRD PARTY అనేది కనపడుతున్నారు. ఒకవేళ మీ పర్సన్ మేల్ అయితే మీ పర్సన్ లైఫ్‌లో ఉన్న THIRD PARTY మీ పర్సన్‌కి స్పౌజ్ అంటే వైఫ్ ఆర్ హస్బెండ్ మెటీరియల్ అయితే, అక్కడ ఉండేది మీ పర్సన్ లైఫ్‌లో ఉండేది ఫిమేల్ అయితే అక్కడ చాలా తన లైఫ్‌లో అదర్ సిట్యుయేషన్, అట్రాక్షన్స్, అదర్ ఇవి కనపడుతున్నాయి. ఓకేనా? అదే కదా చెప్పాను, అది మీ పర్సన్‌కి తెలుసు అని. Why is this King of Pentacles here, angels? Me person మీ పర్సన్‌కి మనీ, చాలా మనీ మైండెడ్, చాలా హార్డ్ వర్క్ చేసి మనీ పరంగా రిచ్ అవ్వాలి, లేకపోతే అన్నీ సఫిషియెంట్‌గా సమకూర్చుకోవాలి, ఏ లోటు లేకుండా. డాంబికాలు ఎక్కువ నాకు తెలిసి. రిలేషన్ కంటే కూడా డాంబికాలకి ఎచ్చలు అంటారు కదా, ఏమంటారు ఆ లాంగ్వేజ్ నాకు ఐడియా లేదు. అంటే గొప్పలకి ఎక్కువ పోవడము, ఆడ ఏం లేకపోయినా గొప్పలకి ఎక్కువ పోవడము, కష్టపడతారు. కానీ వాళ్ళు ఆశించినంత లైఫ్‌లో అచీవ్ కాదు. సో, ఒకవేళ అంతో ఇంతో అచీవ్‌మెంట్ ఉన్నా కూడా ఈ పర్సన్ THIRD PARTY నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్నారు. మేబీ వాళ్ళిద్దరికి మధ్య ఫైనాన్షియల్ డీలింగ్స్ కూడా ఏదో ఉన్నాయి. ఇంటికి సంబంధించి కావచ్చు.
లేదా లీగల్ మ్యాటర్స్ ఏమన్నా దానికి సంబంధించి కావచ్చు. ఈ పర్సన్ ఇక్కడి నుంచి మూవ్ ఆన్ అయ్యి బయటకు వచ్చేయడానికి ఈ పర్సన్కి ఫైనాన్షియల్గా కూడా ఏదో ఇరుక్కుని ఉన్నారు. చూడండి, కాళ్ళకి మొత్తము తీగలు ఎలా చుట్టుకుపోయినాయి, అల్లుకుపోయినాయి చూడు, ముడేసేసి. ఈ పర్సన్ లేసి చూసేదానికి వీళ్ళకి ఈయనకేంటి అన్న లేకపోతే ఈమెకేంటి అన్న ఇది కావచ్చు, కానీ బట్ ఈ పర్సన్ అక్కడ హ్యాపీ లేరు. ఫైనాన్షియల్గా ఇద్దరి మధ్య కొన్ని సిచ్యువేషన్స్ ఇరుక్కొని ఉన్నాయి, వాటిల్లో ఇరుక్కుపోయి ఉన్నారు. బయటికి మూవ్ ఆన్ అయిపోయి బయటకు వచ్చేయాలి అనుకుంటున్నా, ఎఫర్ట్స్ పెడుతున్నా, బయటికి రాలేని సిచ్యువేషన్ ఏదో తనని పట్టి వెనక్కి లాగుతుంది అనేది కనపడుతుంది. Why is Five of Swords here angels? చూడండి, ఇప్పుడే కదా చెప్పాను ఫైనాన్షియల్ ఇదని. చూడండి, financial constraints, women holding a coin, money money money. ఇక్కడ వీళ్ళిద్దరికి మధ్య మనీ డీలింగ్సే ఎక్కువగా కనపడుతున్నాయి. ఆ మనీ డీలింగ్స్లో ఇరుక్కుపోయి ఉంటున్నారు తప్ప మీ పర్సన్ అక్కడ there is no emotions. ఎప్పుడెప్పుడు అక్కడ సంకెళ్ళు తెంచేసుకొని పారిపోవాలని చూస్తున్నారు మీ పర్సన్. కత్తందుకో జానకి, ఈ సంకెళ్ళు నేను నరికేసి పారిపోతాను, ఎప్పుడెప్పుడు పారిపోతానా అని ఎదురు చూస్తున్నారు ఈ person. Right? Why is this Five of Swords here angels? Seven of Swords. చెప్పాను కదా, ఇద్దరి మధ్య వాగ్వివాదాలు. సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఇందాక కూడా ఇక్కడ చూడండి, ఈ డెక్ నుంచి సెవెన్ ఆఫ్ సోర్డ్స్, ఈ డెక్ నుంచి Seven of Swords, Five of Swords. అంటే చీటింగ్, అబద్ధాలు. మీ పర్సన్ లైఫ్లో ఉన్న పర్సన్ ఏం చేస్తున్నారు అనేది మీ పర్సన్కి తెలుసు. వాళ్ళు చీట్ చేస్తున్నారు మీ పర్సన్ని అని బాగా తెలుసు. వాళ్ళు అబద్ధం చెప్తున్నారని మీ పర్సన్కి బాగా తెలుసు. ఇక్కడ ఇద్దరికి మధ్య వాగ్వివాదాలు బీభత్సంగా జరుగుతున్నాయి. Five of Swords energy, Seven of Swords energy. ఎవరికైనా ఎక్కువగా 777, 555, 888, 999, 1010 ఈ ఎనర్జీస్, ఈ ఏంజల్ నెంబర్స్ ఏమైనా కనపడుతున్నాయా చూసుకోండి. వాళ్ళకి ఎక్కువగా డినోట్ అవుతాయి ఇక్కడ. ఎస్, మేబీ వాగ్వివాదాలు దేనికి అంటే థర్డ్ పార్టీ లైఫ్లో ఏమున్నారో, ఎవరున్నారో మీ పర్సన్ పట్టుకొని అడగడము, వాగ్వివాదాలు జరగడము. ఇప్పటిదాకా మీ థర్డ్ పార్టీ డిఫెన్స్ మోడ్లో నాకేం తెలీదు, నేను అమాయకురాలిని, అమాయకుడిని, నువ్వే నన్ను ఇలా అనుమానిస్తున్నావు, అవమానిస్తున్నావు, ఇట్లాంటి డైలాగులతోటి డిఫెండ్ చేసుకుంటూ వచ్చారు. బట్ పేషెన్సీ పట్టి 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 మీ పర్సన్ ఫైనల్లీ THIRD PARTY అబద్ధాలేంటి, THIRD PARTY మోసం ఏంటి అనేది బయటకి రివీల్ చేయగలిగారు. సో అక్కడ వీళ్ళిద్దరికి మధ్య వాగ్వివాదాలు జరుగుతున్నాయి. అండ్ 6 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఏంటంటే, మీ పర్సన్ మీరు తనకి emotions పంచుతుంటే మీ దగ్గర ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ పొందుతూ వాళ్ళు ఎక్కడ ఆఫర్ చేస్తూ వచ్చారు, మీకు ఇవ్వాల్సింది పోయి మీరు బెగ్ చేసుకుంటూ ఉన్నప్పుడు మీ పర్సన్ వేరెవరికో అవన్నీ ఫ్రూట్స్ అంతా వాళ్ళకి ఇస్తూ వచ్చారు. ఈరోజు ఆ ఫ్రూట్స్ కాస్త మురిగిపోయినాయి. <laughs> ఎందుకంటే THIRD PARTY situation third పార్టీకి ఇస్తూ వచ్చారు. ఆ థర్డ్ పార్టీ ఏం చేశారు, మీ పర్సన్ని చీట్ చేశారు, అబద్ధాలు చెప్పారు. ఇప్పుడు ఇక్కడ ఇద్దరికి మధ్య వాగ్వివాదాలు జరుగుతూ ఉన్నాయి, బీభత్సమైన వాగ్వివాదాలు జరుగుతూ ఉన్నాయి. రైట్. ఎందుకంటే థర్డ్ పార్టీ లైఫ్లో అదర్ రొమాంటిక్ పర్సన్ ఎవరో ఉన్నారు అనేది ఇక్కడ కన్ఫర్మ్. ఓకేనా? Right. Okay, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. Next action ఏంటి, మీ గురించి నెక్స్ట్ ఏమి ఆలోచిస్తారు వాళ్ళు, ఆలోచించబోతున్నారు అనేది కూడా ముందు ముందు రీడింగ్స్లో చూద్దాము. ఈ ఎనర్జీస్లో ఉండిపోయి మీరు మన video ని లైక్ చేయకపోతే లైక్ చేసేసేయండి అమ్మా. హైప్ చేయాలి అనుకున్న వాళ్ళు హైప్ పాయింట్స్ ఇచ్చేయచ్చు మన video కి, సరేనా? నేను మీకోసం ఎఫర్ట్స్ పెడుతున్నప్పుడు మన channel గ్రోత్ కోసం, మన వీడియోస్ ముందుకు వెళ్ళడం కోసం మీ వంతు మీ గ్రాటిట్యూడ్ని ఈ రకంగా తెలుపుకోవచ్చు. ఓకేనా? Right. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.